అందరికీ నమస్తే, నేను మీ Murali. Welcome back food area Telugu. ఈరోజు నేను మీకేం చేసి చూపించబోతున్నానంటే nalla karam అండి. నేను మా టిఫిన్ బండి దగ్గర చేసే ఈ nalla karam ఇడ్లీ, దోశ, వడ, పెసరెట్టు అన్నిటికీ చాలా బాగుంటుందండి. స్పెషల్గా చెప్పాలంటే నెల్లూరు పులి పొంగలాలకి అద్భుతంగా ఉంటుందండి. అదేవిధంగా వేడి వేడి అన్నంలో ఈ nalla karam వేసుకొని కాస్త నెయ్యి దట్టించుకొని ఒక ఆమ్లెట్ వేసుకొని తింటుంటే ఉంటుంది నా సామిరంగా, ఆహా ఆ టేస్టే వేరబ్బా. అటువంటి నల్లకారాన్ని మీకు పరిచయం చేస్తున్నాను. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న మనవి. మీరు కనుక నా వీడియో మొదటిసారి చూస్తున్నట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి, ఆల్ అనే బటన్ని నొక్కండి. అప్పుడే నేను వేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వచ్చి చేరుతుంది. సరే, ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Please subscribe my channel. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకుందాం. మంటని లో ఫ్లేమ్లోకి పెట్టేసుకుందామండి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కాక పొట్టు మినపప్పు వేస్తున్నానండి.
100 గ్రాములు
ఇది దబ్బపప్పు అయినా పర్వాలేదు, పొట్టు మినపప్పు అయితేనే ఈ నల్లకారానికి చాలా టేస్ట్ని ఇస్తుందండి. వేసుకోవడం వల్ల మనకి ఈ nalla karam అద్భుతమైన టేస్ట్ వస్తుందండి. ఈ నల్లకారంలో ప్రత్యేక రుచి పొట్టుతో ఉన్న మినపప్పులను మాత్రమే వాడాలి. ఈ విధంగా కలుపుతూ వేయించుకోవాలి. ఇందుకు మామూలు మినుములు కానీ గుండు మినుములు కానీ వాడితే టేస్ట్ రాదండి. పొట్టుతో ఉన్న మినుములే వాడాలి. అప్పుడే ఈ nalla karam రంగుతో పాటు మంచి రుచిని ఇస్తుందండి. స్టవ్ ఎప్పుడు లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. మాడిందంటే మనకి రుచి మారిపోతుంది. ఈ మినుములు వేగాయో లేదో అని రంగుతో మనం చెప్పలేమండి. కాబట్టి ఈ మినుములు మంచి సువాసన వచ్చినప్పుడు వేగినట్టు మనం అర్థం చేసుకోవాలి. మినుములు సువాసన వస్తూ చిటపట్లాడుతూ ఉందండి. ఈ సమయంలో 50 గ్రాములు ధనియాలు వేసుకుంటున్నాను. దీంతో పాటే పావు టీ స్పూన్ మెంతులు వేస్తున్నాను. కరెక్ట్గా గుర్తుంచుకోండి, 100 గ్రాములు మినుములకి 50 గ్రాములు ధనియాలు సరిపోతుందండి. ఈ విధంగా బాగా కలుపుతూ మంచి సువాసనలు వచ్చే వరకు వేపుకోవాలి. ధనియాలు మెంతులు వేగుతూ మంచి సువాసన వచ్చే వరకు వేపేసుకొని ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. గుప్పెడు కరివేపాకు వేసుకోవాలి. ఇందులోని తేమంతా ఇంకిపోయి కరివేపాకు పెలపలలాడే వరకు వేయించుకోవాలి. చాలా ఓపికగా ఈ nalla karam చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. చూడండి, కరివేపాకు ఈ విధంగా పెలపెలలాడుతూ వచ్చి దోరగా వేగినప్పుడు ఇందులో ఒక 15 వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నానండి. ఇది చివర్లో కూడా వేసుకోవచ్చు, కానీ పచ్చి వాసన లేకుండా మనకి ఈ వేడి మీద ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా కాస్త వేగితే సరిపోతుందండి. కమ్మటి రుచి వస్తుంది. పచ్చిది అలాగే వేసుకోవచ్చు, కాకపోతే ఇలా వేస్తే టేస్ట్ ఇంకొంచెం బ్రహ్మాండంగా ఉంటుంది. పొట్టు తీయాల్సిన అవసరం లేదండి. పొట్టుతో పాటు అలాగే వేసి వేయించేసుకోండి. చూడండి, ఈ విధంగా దోరగా వేగిన తర్వాత ఒక పళ్ళెంలోకి దీన్ని తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలో 1 టేబుల్ స్పూను కన్నా కాస్త తక్కువ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక నేను 30 గ్రాములు దేశీ ఎండుమిరపకాయలు వేసుకున్నానండి. కారం ఎక్కువ కావాలనుకునే వాళ్ళు 50 గ్రాములు కూడా వేసుకోవచ్చు. కాకపోతే 30 గ్రాములు మంచి టేస్ట్ బాగా ఉంటుందండి. ఇది చాలా టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. కారం కూడా బాగుంటుందండి. మీకు ఇంకా కారం ఎక్కువ తినాలి అనుకుంటే 50 గ్రాముల దాకా వేసుకోవచ్చండి.
ఈ మిరపకాయలు నల్లగా మారే వరకు వేపుకోవాలి.
ప్రతి దినుసులు మనం వేపుకునేటప్పుడు లో ఫ్లేమ్లోనే ఉండాలండి, అది గుర్తుపెట్టుకోండి. నల్లగా మిరపకాయలు వేగాలని హై ఫ్లేమ్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వేపుకోవద్దు. లో ఫ్లేమ్లో వేపుకుంటేనే దీనికి అద్భుతమైనటువంటి రుచి వస్తుందండి. చూడండి, ఈ విధంగా వేగిన ఈ ఇందులోనే నేను రుచికి తగ్గ సాల్ట్ కూడా వేస్తున్నానండి. సాల్ట్లోని చెమ్మ కూడా పీల్చేసుకుంటుంది. సుమారు నేను 1.5 టీ స్పూను సాల్ట్ వేస్తున్నాను. బాగా ఈ విధంగా కలిసే విధంగా బాగా వేపేసుకోండి. మిరపకాయలు ఈ విధంగా నల్లగా రంగు మారే వరకు వేపుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇది మాత్రం రంగు మారిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇదే కడాయిలో ఒక చిన్న నిమ్మపండు సైజు చింతపండు వేస్తున్నాను. ఇది కూడా వేయించేసుకుందాం. ఎందుకంటే ఇది వేయించుకోవడం ద్వారా ఇందులోని పచ్చివాసన పోతుంది. అదేవిధంగా చెమ్మ కూడా తగ్గి ఈ nalla karam ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. ఇది కూడా చెమ్మ అంతా ఇంకిపోయి పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు దీన్ని కూడా పక్కకు తీసేసుకుందాం. ఇవన్నీ చల్లారే వరకు వెయిట్ చేసి మిక్సీ పట్టేసుకుందామండి. బాగా చల్లారిపోయిందండి. కరివేపాకు ఈ విధంగా పొడి పొడిగా అయిపోవాలి, ఆ విధంగా వేపుకోవాలండి. మిక్సీ జార్లోకి మిరపకాయలు వేసేసుకుందాం. మరీ మెత్తగా కాకుండా మరీ అలా అని బరక్గా కాకుండా దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి చింతపండు వేసుకుంటాం. అదేవిధంగా మినప్పప్పు కూడా ఇవి కూడా వేసేసుకుందాం.
వీటిని కూడా మెత్తగా పొడి చేసుకోకూడదండి. బరక బరకగా ఉంటే ధనియాలు మినుములు కాస్త పప్పు పప్పుగా తగులుతూ ఉంటే ఆ టేస్ట్ చాలా అద్భుతంగా ఉంటుందండి. నేను చెప్పిన ఇదే విధంగా మీరు ట్రై చేయండి. అద్భుతమైనటువంటి నల్లకారాన్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు.
మిక్సీ పట్టేసుకుందాం.
చూడండి, ఈ విధంగా బరక బరకగా ఉంటే మనకి అక్కడక్కడ ధనియాలు మినుములు తగులుతూ ఉంటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా పొడి చేసుకున్న తర్వాత దీనికి ఒక చిన్న ఫినిషింగ్ టచ్ ఇస్తాం. అప్పుడు ఇంకా అద్భుతంగా మనకి ఈ నల్లకారం రెడీ అయిపోతుంది. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని 1 టేబుల్ స్పూను నెయ్యి వేసుకోండి. నెయ్యి వేడెక్కిన తర్వాత మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న ఈ నల్లకారం ఇందులోకి వేసేద్దాం. నేతిలో ఈ నల్లకారాన్ని బాగా వేపుకున్నాం. అప్పుడే మనకి నల్లకారం అద్భుతమైనటువంటి రంగుతో పాటు సువాసనతో పాటు అద్భుతమైనటువంటి రుచి వస్తుందండి. ఇలా నేతిలో వేసి వేయిస్తుంటే ఈ నల్లకారం ఇల్లంతా సువాసనలతో నాట్యం చేస్తుందండి. అంత అద్భుతంగా మనకి నల్లకారం తయారవుతుంది. 2 నిమిషాలు వేపుకుంటే సరిపోతుందండి, ఎక్కువసేపు ఏమి వేపబడలేదు. ఈ విధంగా రంగు మారే వరకు వేపుకున్న తర్వాత స్టవ్ ఆపి కాస్త చల్లారనివ్వండి. స్టవ్ ఆపేసుకుంటున్నాను. నెయ్యి వల్ల గడ్డలు కట్టుంటే అవి కలిపేసుకోండి. చూడండి, అద్భుతమైనటువంటి నల్లకారం మనకి రెడీ అయిపోయింది. ఇదే కొలతలతో నేను బల్క్గా చేసి మా టిఫిన్ బండి పైన నేను పెడుతూ ఉంటానండి. అదే కొలతలతోనే మీకు తక్కువ మోతాదులో మీకు కొలతలు చూపించి చేస్తున్నాను. మీకు ఎక్కువ కొలతల్లో కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా నేను బల్క్గా కూడా మీకు చేసి చూపిస్తానండి. ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే 3 నెలల పాటు నిల్వ ఉంటుందండి. అద్భుతంగా మనకి ఈ నల్లకారం ఫ్రెష్గా అట్టే ఉంటుందండి. అంత అద్భుతంగా ఉంటుంది. మీరు మీ ఇంట్లో ట్రై చేయండి, ఆస్వాదించండి. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి, ఆల్ అనే బటన్ని నొక్కండి. అప్పుడే నేను వేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వచ్చి చేరుతుంది. Please subscribe my channel. Thank you. Jai Hind.